హాయ్ ఫ్రెండ్స్, ఏసీ ఉన్న వాళ్ళు అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే కండిషన్లో మీ ఏసీ అనేది ఉందో లేదో అయితే మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అది ఎలా అంటే ఇక్కడైతే చేయి పెట్టి చూడండి బ్లోవర్ నిబ్బరంగా. సో ఈ చివరి నుంచి బ్లోవర్ ఆ చివరి వరకు కూడా ఎయిర్ అనేది సఫిషియెంట్గా అయితే రావాలన్నమాట. ఓకే, సో ఒక్కొక్క ఏసీ ఏమవుద్దంటే కనుక మొత్తం ఫుల్గా అయితే రాదనమాట. సో అక్కడక్కడ అక్కడక్కడ అయితే ఎయిర్ వస్తుంది, కొన్ని చోట్ల అయితే ఎయిర్ రాదు. సో దీనివల్ల ఏమవుద్దంటే అసలు ఇలా ఉండడం వల్ల ఏమవుద్దో ఫస్ట్ తెలుసుకుందాం. సో దీనివల్ల మనకి కూలింగ్ అయితే రాదు. అదేవిధంగా బయట అవుట్డోర్ యూనిట్ అనేది కంప్రెసర్ హీట్ అయిపోయి పవర్ బిల్ అయితే చాలా ఎక్కువ అయితే తీసుకుంటుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఏంటంటే మెయిన్ వచ్చేసి వాటర్ సర్వీసింగ్ ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, పైన మ్యాట్స్ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ మ్యాట్స్ అనేవి క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ కింద లోపల ఉన్న ఎవాపరేటర్ కాయిల్ అయితే డస్ట్ అయితే పట్టి ఉండకూడదు అనమాట. అంటే ఎండిపోయినట్టు అయితే ఉండకూడదు. సో వాటర్గా అయితే ఉండాలి. మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు అయితే మెరుస్తూ కనబడుతుంది కదా, సో అది వచ్చేసి వాటర్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉండాలి. అదేవిధంగా పైన అవుట్డోర్ యూనిట్ కూడా డస్ట్ లేకుండా క్లీన్ అయితే చేసి ఉండాలి ఫ్రెండ్స్. మీరు కంపల్సరీగా సర్వీస్ అయితే చేయించండి. సర్వీస్ అనేది చేయించడం వల్ల పవర్ బిల్ అయితే సేవ్ అవుద్ది. అదేవిధంగా గది కూడా తొందరగా కూల్ అయితే అవుద్ది అనమాట. సో మీ ఏసీ కూడా నేను చూపించిన విధంగా ఈ కండిషన్ ఉందో చెక్ చేసుకోండి.